గాడ్. ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని చూసుకుందాం. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, నేను ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతని కూడా నాకు దయచేసి ననుకొని అతనికి షిమ్యోను అను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. లేయా ద్వేషింపబడింది, లేయా తక్కువ చూపు చూడబడింది. యాకోబుకు ఇద్దరు భార్యలు, పెద్ద భార్య పేరు లేయా, చిన్న భార్య పేరు రాహేలు. చిన్న భార్య రాహేలు అందంగా ఉంది, పెద్ద భార్య అయిన లేయా అందహీనంగా ఉంది, కొంచెం జబ్బు కళ్ళుగా ఆమె ఉంది. మరి ఈ విషయాన్ని బట్టి లేయా కొంచెము చిన్న చూపు చూడబడింది, ఆమెకు తగిన వాల్యూ లేదు, గౌరవం లేదు, ప్రేమ లేదు. ఎంతగానో బాధపడింది. నా భర్త ఉన్నాడు కానీ నాకంటే ఎక్కువ చిన్నామెను చూస్తున్నాడు, ఆమెకి అన్ని విధాలా సహాయం చేస్తున్నాడు కానీ నన్ను ప్రేమగా చూడట్లేదు అన్న బాధ ఈమెలో ఉంది. ఈ విషయాన్ని గమనించిన దేవుడు మరి లేయాకు న్యాయం చేసినాడు. మొట్టమొదటిగా రూబేను అనే కుమారుని ఇచ్చినాడు, రెండవదిగా షిమ్యోను అనే కుమారుని కూడా ఇచ్చినాడు. హల్లెలూయా. మొట్ట మొట్టమొదటిగా కుమారుడు పుడితే నాకు కుమారుడు పుట్టినాడు, మొదటి కుమారుడు అని ఆమె ఆయనకు రూబేను అని పేరు పెట్టింది. రూబేను అనగా మొదటి కుమారుడు మరి అని అర్థం వస్తుంది. షిమ్యోను అనగా దేవుడు నా ప్రార్థన విన్నాడు, ఆయన విన్నాడు అనే అర్థము వస్తుంది. హల్లెలూయా. యెహోవా నా ప్రార్థన విన్నాడు, దేవుడు నా మొరన విన్నాడు, నాకు న్యాయం చేసినాడు. నేను అందహీనంగా ఉన్నాను, చక్కటి అందం నాకు లేదు, కొన్ని విషయాల్లో నేను బలహీనంగా ఉన్నాను, నన్ను నాకు తగిన వాల్యూ లేదు, నాకు గౌరవం లేదు, ప్రేమ లేదు. అయితే దేవుడు నాకు న్యాయం చేసినాడు, మనుషులు చేయలేదు, దేవుడు చేసినాడు. అయితే మొదట ఒక కుమారుని ఇవ్వడమే కాదు, రెండవ కూడా ఒక కుమారుని ఇచ్చినాడు. ఆయన పేరు షిమ్యోను. దేవుడు నా ప్రార్థన విన్నాడు అన్న అర్థం వచ్చే షిమ్యోను అనే పేరు పెట్టింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక కదండి. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా ఎవరైనా ద్వేషిస్తున్నారా, తక్కువ చూపు చూస్తున్నారా? వాళ్ళ ముందే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆమేన్. మరి రాహేలుకు పిల్లలు పుట్టలేదు, గొడ్రాలుగా ఉంది. లేయాకు మాత్రము ఒక కుమారుడు, రెండు కుమారుడు, మూడు, నలుగురు కుమారులు పుట్టినారు. ఆమేన్. హల్లెలూయా. దేవుడు న్యాయం చేసినాడు, దేవుడు లేయాను ప్రేమించినాడు. మరి దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. ఈ లోకమంతా దేవుంది, ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎలా ఉన్నా సరే, పెద్ద అందంగా ఉన్నా లేకున్నా, ఆస్తులు ఉన్నా లేకున్నా, జ్ఞానం ఉన్నా లేకున్నా, నీ పరిస్థితి ఏదైనా సరే ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆమేన్. ఆయన నిన్ను ఆశీర్వదించగలడు. నీకు ఒకటి లేదేమో ఇంకొకటి దేవుడు ఇవ్వగలడు. ఒక విషయంలో నువ్వు బలహీనంగా ఉన్నావేమో, చక్కటి చదువు లేదేమో, జ్ఞానం లేదో జ్ఞానం లేదేమో, నీకు మంచి ఆస్తులు దేవుడు ఇవ్వగలడు. హల్లెలూయా. ఆస్తులు ఉన్నాయి కానీ లైఫ్ బాగాలేదు బ్రదర్, మ్యారేజ్ అవ్వట్లేదు, నీకు చక్కటి వివాహం దేవుడు జరిగిస్తాడు. గర్భఫలం లేదు బ్రదర్, డబ్బులు ఉన్నాయి కానీ గర్భఫలం గర్భఫలం దేవుడు ఇవ్వగలడు. ఎక్కడ లోపం ఉన్నా సరే, నిన్ను ఎవరైనా చిన్న చూపు చూసినా సరే వారి ఎదుట దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. అయితే నీవు లేయావలే తగ్గించుకోవాలి, దీనత్వం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు కలిగిన ఆ మనస్తత్వం నీవు కలిగి ఉండాలి. ఆయన గొప్ప రాజు, ధనవంతుడు, కానీ పేదవానిగా ఏమండి ఒక సాధారణమైన వ్యక్తిగా యేసు ప్రభు వారి లోకంలో పుట్టినాడు, పశువుల పాకలో పుట్టినాడు. నువ్వు తగ్గించుకొని జీవించాలి. ఉన్న ఏమున్నా లేకున్నా ప్రభును బట్టి నువ్వు తగ్గించుకొని దీన మనసు కలిగి ఉంటే దేవుడే తగిన కాలంలో నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, లేయావలే ఎవరన్నా ద్వేషింపబడుతున్నట్లయితే దయచేసి వారిని జ్ఞాపకం చేసుకొని మంచి గర్భఫలాన్ని ఇవ్వండి, భూఫలాన్ని ఇవ్వండి, చక్కటి ఆస్తులను ఇవ్వండి, ఐశ్వర్యం ఇవ్వండి, చక్కటి ఆరోగ్యం ఇవ్వండి, దీవెనివ్వండి, సమృద్ధిగా దీవించి బలపరిచి స్థిరపరిచి ధైర్యపరచమని, ఉన్నత స్థితిలో ఉంచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి. మీ ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్లో ప్రేయర్ జరుగుతుంది, వాట్సాప్ కాల్లో కూడా జరుగుతుంది. వివరాలకై ఫోన్ చేయండి. Double eight zero one eight double two triple seven అనే నంబర్కి ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కి మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా మీ కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.